Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను తులసితో మాట్లాడుతూ ఉంటే జైనందన్ చూస్తాడు. జాను, నీ ప్రేమ నాకే దక్కాలి అని జైనందన్ మనసులో అనుకొని తన కబోర్డు దగ్గరకు వెళ్ళి జామర్స్ ఆన్ చేస్తాడు. ఇక దాంతో జాను తులసితో ఫోన్ మాట్లాడుతూ ఉంటే సిగ్నల్స్ అందవు. అక్క, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, నీ మాట కాస్త కూడా వినిపించట్లేదు అని జాను చెప్తూ ఉంటుంది. తులసికి అదంతా వినిపించక తన బాధ అంతా కూడా జానుకి చెప్పుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జైనందన్ పిఏ అర్జెంటుగా ఈ టైంలో ఫోన్ చేయమన్నాడు. ఈ టైంలో జామర్స్ ఆన్ చేశాను. ఈ టైంలో నేను పిఏకి ఎలా ఫోన్ చేయాలి? పిఏకి ఫోన్ చేయాలంటే జామర్స్ మళ్ళీ ఆఫ్ చేయాలి అని జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జైనందన్ జామర్స్ ఆఫ్ చేసి పిఏకి ఫోన్ చేస్తాడు. జైనందన్ ఫోన్ చేయగానే పిఏ ఫోన్ లిఫ్ట్ చేసి, సార్ ఇందాకల నుంచి మీ ఫోన్కి ట్రై చేస్తున్నాను, మీ ఫోన్ సిగ్నల్స్ లేవు అని చెప్పి పిఏ చెప్తూ ఉంటాడు. నేనే ఫోన్ సిగ్నల్స్ అందకూడదని జామర్స్ ఆన్ చేశాను అని జైనందన్ చెప్తూ ఉంటాడు. జామర్స్ ఆన్ చేశారా? జామర్స్తో మీకేం పని సార్ అని చెప్పి పిఏ అడుగుతూ ఉంటాడు. అది నా పర్సనల్ అని జైనందన్ చెప్తూ ఉంటాడు. అప్పుడే జాను తన ఫోన్కి సిగ్నల్స్ రావట్లేదని జైనందన్ని అడగటం కోసం జైనందన్ దగ్గరకు వస్తుంది. జైనందన్ ఫోన్లో తన పిఏతో జామర్స్ ఆన్ చేశాను అని చెప్పటం జాను వింటుంది. జామర్స్ ఆన్ చేశారా సార్? జామర్స్ కూడా యూజ్ చేస్తారా సార్? ఏ కారణంతో జామర్స్ యూజ్ చేస్తున్నారు? జామర్స్ యూజ్ చేయాల్సిన అంత అవసరం సార్కి ఏంటి అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. సార్ విషయంలో ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి ఆలోచించి అడుగు వేయాలి. సార్ ఎందుకో ఈ మధ్య కాస్త కొత్తగా కనిపిస్తున్నారు, అనుమానాస్పదంగా అనిపిస్తున్నారు అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జైనందన్ పిఏతో మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా జాను ఉంటుంది. పిఏ, నీతో నేను తరువాత మాట్లాడతాను అని జైనందన్ ఫోన్ కట్ చేసి, జాను నువ్వొచ్చి ఎంతసేపు అయింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే సార్ అని జాను చెప్తూ ఉంటుంది. నాతో ఏమైనా మాట్లాడాలా అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. సార్, నా ఫోన్కి సిగ్నల్స్ రావట్లేదు, మిమ్మల్ని ఒక్కసారి చెక్ చేయమని అడగటానికి వచ్చాను అని జాను చెప్తూ ఉంటుంది. నీ ఫోన్కి సిగ్నల్స్ అందకూడదనే నేను జామర్స్ పెట్టాను జాను అని జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు? నా ఫోన్కి సిగ్నల్స్ రావట్లేదు, అక్కతో ఫోన్ మాట్లాడుతుంటే సిగ్నల్స్ రాక అక్క మాటలు వినిపించట్లేదు, ఒక్కసారి చెక్ చేయండి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అప్పుడప్పుడు అలానే జరుగుతాయి, మన ఇల్లు సిటీ అవుట్స్కట్స్లో ఉంది కదా, సిగ్నల్స్ సరిగా లేవేమో జాను అని జైనందన్ చెప్తూ ఉంటాడు. సార్ జామర్స్ ఆన్ చేశానని చెప్పి పిఏతో చెప్పడం నేను విన్నాను. ఆ విషయం నాకు చెప్పకుండా సిగ్నల్స్ లేవని అబద్ధం ఎందుకు చెప్తున్నారు? సార్ కావాలనే నా ఫోన్కి సిగ్నల్స్ రాకూడదని జామర్స్ ఆన్ చేశారా అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే సార్ గురించి కాస్త ఆలోచించాల్సిందే.
అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి జాను నువ్వు ఆలోచిస్తున్నావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. అమ్మాయి రెడీగా ఉంటే తీసుకొచ్చి అబ్బాయి పక్కన కూర్చోబెట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక వాణి, కీర్తి ఇద్దరు కూడా తులసి రూమ్లోకి వెళ్ళేసరికి తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి కీర్తి, వాణి అడుగుతూ ఉంటారు. ఏం లేదు వదిన, పెళ్ళైతే మిమ్మల్ని వదిలి వెళ్ళాలి కదా, అందుకే బాధగా ఉంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మేము కూడా ఒక ఇంటి నుంచి ఈ ఇంటికి కోడలుగా వచ్చిన వాళ్ళమే కదా తులసి, మేము కూడా అలానే బాధపడ్డామా? అన్నీ కూడా మన జీవితం మనకి అలవాటు చేస్తుంది అని చెప్పి వాణి, కీర్తి చెప్తూ ఉంటారు. అవును, మన జీవితమే మనకి అన్నీ కూడా అలవాటు చేస్తుంది అని తులసి చెప్తూ ఉంటుంది. ఏమైంది తులసి, మేం చెప్పిన మాటే మాకు తిరిగి చెప్తున్నా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదిన అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి, పంతులు గారు రమ్మంటున్నారు, వెళ్దామా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. కీర్తి వదిన, నిన్నొక విషయం అడుగుతాను చెప్తావా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పు తులసి అని కీర్తి అడుగుతూ ఉంటుంది. మీ చిన్నన్నయ్య ఫోటో ఒక్కసారి నాకు చూపిస్తావా అని తులసి అడుగుతూ ఉంటుంది. తప్పకుండా తులసి అని చెప్పి కీర్తి తన చేతిలో ఉన్న ఫోన్లో సిద్ధు ఫోటో ఉంటుంది. సిద్ధు ఫోటోని తులసికి చూపిస్తుంది. అంటే అతను చెప్పింది నిజమేనన్నమాట. అతను కీర్తి వదినకు అన్నయ్యే, బసవరాజు గారి కొడుకే అన్నమాట. అతను చెప్పింది ప్రతిదీ కూడా నిజమే, కానీ అతన్ని నేనే నమ్మలేదనుకుంటాను అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు తులసి, ఈ సమయంలో మా అన్నయ్య ఫోటో ఎందుకు అని కీర్తి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదిన అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి వెళ్దామా అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. సరే వదిన అని తులసి చెప్తూ ఉంటుంది. తులసిని కీర్తి, వాణి ఇద్దరు కూడా తీసుకెళ్ళి నరేష్ పక్కన కూర్చోబెడతారు. నరేష్ సిగ్గుపడుతూ ఉంటాడు. అయ్యా సీనయ్య గారు, ఇక నిశ్చితార్థం మొదలు పెడదామా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. సరే పంతులు గారు అని సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక సీనయ్య, లక్ష్మి మాత్రం ఆందోళన చెందుతూ ఉంటారు. మావయ్య మీరు ఓకేనా అని నరేష్ అడుగుతూ ఉంటాడు. బాబు అంతా బాగానే ఉంది, మీ పేరెంట్స్ కూడా వస్తే బాగుండేది, అలాగనే రెండు రోజుల్లో పెళ్ళంటుంటే మా మనసు ఒప్పుకోవట్లేదు అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. నాన్న మీరు ఒకసారి ఇలా రండి అని సంతోష్ సీనయ్యను పిలుస్తూ ఉంటాడు. సీనయ్య, లక్ష్మి ఇద్దరూ కూడా ఒక రూమ్లోకి వెళ్తారు. సంతోష్ కూడా అదే రూమ్లో ఉంటాడు. ఏంటి నాన్న ఎందుకు ఆందోళనగా ఉన్నారు, అసలు మీ సమస్య ఏంటి అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఒరే అమ్మాయిని తీసుకొని రెండు రోజుల్లో అమెరికా వెళ్ళిపోతా అంటున్నాడు. అటు చూస్తే అబ్బాయి పేరెంట్స్ రాలేదు, అమ్మాయిని అక్కడికి తీసుకెళ్ళి ఇబ్బంది పెడతాడేమోనని భయంగా ఉంది అని సేనయ్య చెప్తూ ఉంటాడు. అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఈ పెళ్లి జరుగుతుందని ఆ అబ్బాయికి చెప్పేస్తాను అని సేనయ్య అంటూ ఉంటాడు. ఇక దాంతో సంతోష్ కోపంగా సేనయ్యను లాగేస్తాడు. సేనయ్య వెళ్ళి మంచం మీద పడతాడు. లక్ష్మి సేనయ్య దగ్గరకు వెళ్ళి ఏమండి ఏం కాలేదు కదా మీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
ఏం కాలేదు లక్ష్మి అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఏంట్రా సంతోష్, మా కూతురు మాకు ఎప్పటికీ భారం కాదు. మా కూతుర్ని వాడు అమెరికా తీసుకెళ్ళి ఇబ్బంది పెడుతూ ఉంటే ఇక్కడ ఉండి మేము బాధపడుతూ ఉండాలా? అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే తులసి రూమ్లోకి వస్తుంది. ఏమైంది, ఎందుకు మీరు రూమ్లోకి వచ్చారు? అక్కడ నిశ్చితార్థానికి సమయం అయిందని పంతులు గారు చెప్తున్నారు కదా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, అతను పేరెంట్స్ రాలేదు, ఎక్కడో ఉన్నారని చెప్తున్నాడు. అర్జెంటుగా పెళ్ళి అంటున్నాడు. ఇంత తొందరగా పెళ్లి చేసి నిన్ను అమెరికా పంపిస్తే అతను అక్కడ నిన్ను ఏమి ఇబ్బంది పెడతాడోనని మీ నాన్న నేను భయం పడుతున్నాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ విషయమే సంతోష్ని అడుగుతూ ఉంటే నేను తీసుకొచ్చిన సంబంధం మంచిది కాదంటారా అని సంతోష్ కోప్పడుతున్నాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరు ఎలా చచ్చినా పర్వాలేదు, నేను మాత్రం సంతోషంగా ఉండాలనుకునేవాడు నాన్న కాదు. ఎవడు ఎలా పోయినా పర్వాలేదు, నేను సంతోషంగా ఉండాలనుకునేది నువ్వే అన్నయ్య అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి, నువ్వు కూడా అమ్మ నాన్నల్లా మాట్లాడతావేంటి? నువ్వు నా చెల్లెలివి, నీకు మంచి సంబంధం చూస్తే నువ్వు కూడా ఇలా మాట్లాడతావా అని సంతోష్ అంటూ ఉంటాడు. ఏదన్నయ్యా మంచి సంబంధం? ఈ నరేష్ మంచివాడో చెడ్డవాడో నువ్వు ఎంక్వైరీ చేశావా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మ తులసి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని సీనయ్య అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు తరువాత చెప్తాను నానా అని తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ, చేతులు జారిపోయిన తరువాత మనం కావాలనుకుంటే ఏది రాదు తల్లి. నిశ్చితార్థం అవ్వకముందే ఏదన్నది డిసైడ్ చేసుకోవాలి. నువ్వు మాకు ఎప్పటికీ భారం కావు. నీకు ఇష్టమైతేనే ఈ పెళ్లి చేద్దాము, అంతేకాని ఏదో తూతూ మంత్రంగా నువ్వు మాకు భారం అయిపోయావని ఈ పెళ్లికి ఒప్పుకోవాల్సిన అవసరం లేదు తులసి. నీకు ఇష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుంది అని సీనయ్య లక్ష్మి చెప్తూ ఉంటారు. అవునమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మా, అన్ని విషయాలు కాసేపట్లో మీకు తెలుస్తాయి, రండి వెళ్దాం అని తులసి సీనయ్యను లక్ష్మిని తీసుకొని హాల్లోకి వస్తుంది. అన్ని మాటలు అయిపోయాయా? ఇక మీకు నిశ్చితార్థం ఓకేనా? రెండు రోజుల్లో పెళ్ళి ఓకేనా అని నరేష్ సీనయ్య లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. మా అమ్మా నాన్నలకు నాకు అంతా ఓకే అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా తులసి వైపు అలా చూస్తూ ఉంటారు. అదేంటి మీ పేరెంట్స్ చెప్పాల్సిన మాట నువ్వు చెప్తున్నావు తులసి అని నరేష్ అడుగుతూ ఉంటాడు. మా పేరెంట్స్ చెప్తే ఏంటి, నేను చెప్తే ఏంటి అని తులసి అంటూ ఉంటుంది. అమ్మా, నిశ్చితార్థం మొదలు పెడదామా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. మొదలు పెట్టండి పంతులు గారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. లక్ష్మి సీనయ్య ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. తులసి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఈ నిశ్చితార్థం జరుగుతుందా? జరగకపోతే నాకు రావాల్సిన కమిషన్ రాదు అని సంతోష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మమ్మ గారు ఉంగరాలు తీసుకురండి, అబ్బాయి అమ్మాయి మార్చుకునే సమయం వచ్చేసింది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. వాణి వెళ్ళి ఉంగరాలు తీసుకురా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. వాణి ఉంగరాలు తీసుకొని వస్తుంది. అమ్మా మీరు ఉంగరం తీసుకొని అబ్బాయి వేలికి, అబ్బాయి ఉంగరం తీసుకొని మీ వేలికి తొడుగుతాడు. ఆ తర్వాత ఇద్దరు కూడా ఒకరికొకరు దండలు మార్చుకోండి, తరువాత నిశ్చితాంబూలాలు మార్చుకోండి. ఇక ఇంతటితో నిశ్చితార్థం పూర్తయిపోయినట్టే. తరువాత పెళ్లి గురించి మాట్లాడుకుందాం అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక నరేష్ ఉంగరం తీసుకొని తులసి నీ చెయ్యి ఇలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక తులసి తన చేతిని ఒక్కసారిగా పైకి లేపి నరేష్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నరేష్ షాక్లో ఉంటాడు. ఏంటి తులసి అలా చేస్తున్నావు, నిశ్చితార్థానికని పిలిచి నన్ను అవమానిస్తావా అని చెప్పి నరేష్ అడుగుతూ ఉంటాడు. ఎవరికి రా నిశ్చితార్థం, నిత్య పెళ్లి కొడుకు కాదా నువ్వు, ఎంతమందిని పెళ్లి చేసుకుంటావు, ఎంతమందిని అమ్మేస్తావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు తులసికి తెలిసిపోయాయా అని నరేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నిన్నేరా అడుగుతుంది, సిద్ధు ఇన్ని రోజులు నీ గురించి చెప్తుంటే నేను నమ్మలేదు, ఆధారాలతో సహా నువ్వు చెడ్డవాడువని తెలిసిపోయింది. నీలాంటివన్నీ చెప్పుతో కొట్టాలరా, ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేస్తావా, నిన్ను వదిలిపెట్టనురా అని తులసి నరేష్ని అంటూ ఉంటుంది. అమ్మ తులసి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, ఇతనికి గతంలో పెళ్ళి అయిపోయింది, ఒక పెళ్ళి కాదు దగ్గర దగ్గరగా ఒక పది ఇరవై పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. అందరినీ తీసుకెళ్లి దుబాయ్లో అమ్ముకుంటూ ఉంటాడు. వీడొక ఫ్రాడ్ ఫోర్ ట్వంటీ నానా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సేనయ్య సంతోష్ దగ్గరకు వెళ్ళి సంతోష్ చంప పగలగొడతాడు. చెల్లెలకి ఇలాంటి సంబంధమేరా నువ్వు కుదిర్చేది అని సేనయ్య సంతోష్ని అడుగుతూ ఉంటాడు. కాసేపు ఆగండి నానా, పోలీసులు వస్తున్నారు, ఈ నరేష్ని అరెస్ట్ చేసి స్టేషన్లో వేస్తారు అని తులసి చెప్తూ ఉంటుంది. పోలీసులా వద్దండి, నన్ను క్షమించండి అని నరేష్ చెప్తూ ఉంటాడు. నిన్ను క్షమిస్తే ఎంతమంది ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తావోరా, నిన్ను వదిలేది లేదు, క్షమించేది లేదు అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీసులు వస్తారు. పోలీసులను చూసిన తులసి, ఎస్ఐ గారు మీకు ఫోన్ చేసింది నేనే, ఇతన్నే మీరు అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒరే నువ్విక్కడున్నావా, నీకోసం మేము ఎక్కడెక్కడో గాలిస్తున్నాము అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక ఆ మాట విని తులసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.